మీకు రిజర్వేషన్లో మాలలు మాదిగాలు చాలా మంది ఉంటారు కదా, ఉపకులాలు చాలా ఉన్నాయి, దాంట్లో నెగిటివ్ అయిందేమో మాదిగలు ఉన్నారు.
చాలా ఉంటాయి. మెజారిటీ మెజారిటీ మాదిగలు ఉంటారు కాబట్టి మాదిగ సామాజిక వర్గం ఆ రోజు రగులుతున్నటువంటి ఏబిసిడి కేటగరైజేషన్ ఉద్యమం ఇవన్నీ కూడా మాదిగలకు.
మందకృష్ణ లాంటి వారి మద్దతు తీసుకోలేదా, అడగలేదా మీరు?
అప్పుడు నేను రాజకీయాల్లో చాలా కొత్త, తర్వాత అవన్నీ ప్రయత్నాలు నేను చేయలేదు. అంతెందుకు కేసీఆర్ గారు నా పేరును మీడియాకు గువ్వల బాలరాజ్ మాదిగగా పంపించి పరిచయం చేసే ప్రయత్నం చేసిన, బ్రేకింగ్స్ కూడా నా పేరు ప్రకటన చేసినప్పుడు గువ్వల బాలరాజ్ మాదిగగా వారు ప్రకటింపజేసే ప్రయత్నం చేసిన నేను మాదిగ అనేది తొలగించమని చెప్పాను.
ఎందుకు?
అఫ్కోర్స్ అది కొంత ఓటమికి కారణమై ఉండొచ్చు, కానీ నేను ఉన్నది కుల సంఘంలో కాదు.
అక్కడ కులం పేరు చెప్పుకోకూడదు అనుకున్నారా?
కులం పేరు ఎందుకు చెప్పుకో మనము? నేను ఖచ్చితంగా చెప్పుకుంటాను. నేను ఏ వర్గానికి సంబంధించిన, మా నాన్న పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది, నా కులం పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది. కానీ నేను ఉన్నది రాజకీయాల్లో. రాజకీయ నాయకుడు ఒక కులానికి పరిమితం కావద్దు.
పరిమితం కావద్దు,
నాకు బోలెడు భవిష్యత్తు ఉంది. నేను యువకుడిగా ఇరవై తొమ్మిది ఏళ్ళల్లో నేను రాజకీయాల్లోకి వచ్చిన, ఇరవై ముప్పై ఒక్క సంవత్సరంలోనే ఎంపీగా నేను పోటీ చేసిన.
ఓకే,
చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను కులాంతో పరిమితం అయితే నాకు తెలుసు సమాజంలో ఎట్లుందో, కులాలనే పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి. నేను కూడా అదే తప్పు చేయొద్దు అనే ఉద్దేశంతోన కులం పేరుతో కాకుండా నాయకుడిగా, ఉద్యమకారుడిగానే సమాజానికి పరిచయమైన. కాబట్టే ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మీరు గమనించినట్టయితే గెలుపొందిన అభ్యర్థికి నాలుగు లక్షల ఓట్లేమో వచ్చినాయి. రెండో స్థానం మూడో స్థానం సంపాదించినటువంటి వాళ్ళకు మూడున్నర లక్షలు మూడు లక్షలు అట్లా ఓట్లు వచ్చినట్టుగా ఉన్నాయి. కానీ ఆ రోజు నాకు మూడు లక్షల ఎనభై ఏడు వేల ఓట్లు వచ్చినాయి రెండు వేల తొమ్మిదిలో.
రెండు వేల తొమ్మిదిలో.
తెలంగాణ ఉద్యమం అంటే మహబూబ్ నగర్ అంటే అది ఆంధ్ర రాయలసీమతో సమానంగా ఉన్నది.
బార్డర్
ఆ వాతావరణమే తెలంగాణ మూవ్మెంటే లేనటువంటి పరిస్థితి. ప్రజల గుండెల్లో తెలంగాణ వాదం ఉంది, కానీ మూవ్మెంట్ను మాత్రం ఇంటెన్సిఫై చేసినటువంటి నాయకుడే లేరు.
రైట్.
ఎంతో కొంత చేసినట్టే నేను గర్వంగా, ఎంతో కొంత చెప్పుకోవాలంటే గర్వంగా నేను చెప్పుకోగలుగుతా.
ఎంత వచ్చింది మెజారిటీ?
నేను వెళ్ళిన తర్వాత టీఆర్ఎస్ పార్టీని బాగా పెంచేటువంటి ప్రయత్నం చేసిన, నల్లమల గడ్డపైన గులాబీని రెపరెపలాడించి ఈరోజు మొత్తంగా తెలంగాణ వాదాన్ని వ్యాపింపజేసేటువంటి ప్రయత్నం చేసిన. నాకు మూడు లక్షల ఎనభై ఏడు వేల ఓట్లు వస్తే వారికి నాలుగు లక్షల ఇరవై వేల అటు ఇటుగా ఓట్లు రావడం జరిగింది.
ముప్పై వేల పై పైచిలుకు మెజారిటీ.
అంత అంతే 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 అంత గొప్పగా నేను పర్ఫామ్ చేయడానికి కారణం ఏంటంటే నాలో ఉన్నటువంటి స్పిరిట్, నాలో ఉన్నటువంటి ఒక పట్టుదల, దానికి తోడు ఆ రోజు నివురు కప్పిన నిప్పులాగా తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ ఆ నివురును తొలగించే వారు ఎవరు లేరు. స్వార్థపూరిత రాజకీయాలు చేసేటువంటి ప్రయత్నం చేసినప్పుడు కాబట్టి తెలంగాణ ఉద్యమం అంతటా సమానంగా పెరిగే అవకాశం ఉన్నా, ఎగిసిపడే అవకాశం ఉన్నా దాన్ని లేపే ప్రయత్నం ఎవరు చేయలేరు. స్వలాభాల కోసం, సొంతం కోసం స్వార్థం కోసం వాడుకున్నారు. అధిష్టానం నా అధిష్టానంతో మంచిగా ఉండడము, లేకుంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి పబ్బం గడుపుకున్నారే తప్ప నాలాగా దూసుకుపోయి పనిచేసిన వాళ్ళు లేరు. కాబట్టి అనతి కాలంలోనే కేసీఆర్ గారికి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు. అప్పుడు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నన్ను ఖరారు చేసిండ్రు. మళ్ళీ వెంటనే రెండు మూడు రోజులలోనే నన్ను ఎంపీ అభ్యర్థిగా మళ్ళీ ఇచ్చిండ్రు.
అచ్చంపేట ఇచ్చి మళ్ళీ నాగర్ కర్నూలు.
అచ్చంపేట ప్రజలు అప్పటికే నిర్ధారించుకొని ఉన్నారు, గువ్వల బాలరాజును ఈసారి మనం ఎమ్మెల్యే చేసుకోవాలి, మంచి యువకుడు వచ్చిండని. కానీ నా అదృష్టమా దురదృష్టమా, ప్రజల అదృష్టమా దురదృష్టమా, నన్ను మళ్ళీ ఎంపీగా పంపిస్తే గెలుపోవటంలో బేరీజ్ వేసుకోకుండా నేను
కానీ ఒక్కసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాక ఎంపీకి పొమ్మంటే ఏ నాయకుడు కూడా పోడు, చాలా వరకు కూడా చూసిన.
పోడు కానీ పోడు నాకు నాకు ఒక నిబద్ధత ఉంది, నాయకుడు అంటే గౌరవం ఉంది.
మీరు ఎట్లా పోయినారు మళ్ళీ ఒప్పుకున్నది లేకుండా?
తర్వాత అందరూ ప్రతి ఒక్కరు తమ స్వార్థం కోసం తమ పనిచేయడం కాదు, తప్పని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అంతిమంగా తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ రాష్ట్ర కళ సాకారం కావాలనే ఆలోచనతోనే అందరు ఉన్నప్పుడు నన్ను తప్పని పరిస్థితుల్లో అక్కడికి సీనియర్ నాయకుడు ఒక ఆయన ఉన్నారు, ఆయన చంద్రబాబు గారికి దగ్గర, ఆయన జిల్లా ప్రెసిడెంట్గా మాజీ మంత్రిగా ఉన్నారు కాబట్టి రాములు గారికి ఆయన కొట్లాడి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇప్పించుకున్నారు. ఆ కొట్లాడి స్పార్క్ను గమనించి, నిబద్ధతను, సిన్సియారిటీని గమనించి నాకు టికెట్ ఇప్పించుకోలేరు కాబట్టి రోజు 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 కేసీఆర్ గారి గ్రాఫు, కేటీఆర్ గారి గ్రాఫు, పార్టీ గ్రాఫ్ పడిపోతూ వస్తూ ఉంది. నా ఒక్కరిని అంటలేను, నాలాంటి ఎంతోమంది పోరాట యోధులు ఆ ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ప్రతి సందర్భంలో ఎవరినైతే ఎంకరేజ్ చేయాలనో ఆ రకంగా చేయకుండా ఆ తాత్కాలిక ఉపశమనాల కోసము, లేకుంటే ఎవరి మాటలకో లేకుంటే ఎవరి మస్కాలకో తలొగ్గి చేస్తున్నారు కాబట్టి ఈరోజు కనుమరుగైపోతూ ఉంది బీజే బీఆర్ఎస్ పార్టీ.
ఓకే, అప్పుడు అంటున్నారా రీసెంట్ టైమ్స్లో అంటున్నారా? ముఖ్యంగా కేసీఆర్ గారు ఎన్నికల టైం వచ్చేసరికి ఇస్తాన్న అభ్యర్థికి టికెట్ ఇవ్వకుండా ఆయన అండర్ గ్రౌండ్లో పోతాడు. రెండు వేల తొమ్మిది ముందు ఆయన స్వభావం మొత్తం ఈ విధంగా ఈ విధంగానే ఉంది అని చాలామంది రాజకీయ విశ్లేషకులు అంట, నిజమేనా?
అది కరెక్టే కాక ఎవరికి అందరూ నేను చెప్పే మాట అదే, జగమెరిగిన సత్యం అది.
చాలామంది చెప్పినారు. విజయశాంతి కూడా అట్లేం చేసిండంట
ఎవరికైనా అంతే చేసిండ్రు. మొన్న రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పద్దెనిమిదిలో సారీ రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో మాత్రమే బాజాబ్తా టికెట్ల ప్రకటన చేసిండ్రు.
అంతే.
కానీ అంతకుముందు ఎప్పుడు కూడా వారు టికెట్ ఎవరు ఇస్తారు, బీఫామ్ ఎవరు తెచ్చిస్తారు, లేకుంటే ఫండ్స్ ఎవరు ఇస్తారు, లేదంటే బీఫామ్ ఎవరు ఫిలప్ చేస్తారు, ఎట్లా వీళ్ళని ముందుకు నడిపించాలి, లేదంటే బహిరంగ సభలకు ప్రణాళిక ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా ఎక్కడో ఉండి నడిపించేటువంటి పరిస్థితి ఉండే. కాబట్టి ఇప్పుడు మొన్న రెండు ఎన్నికల్లో ఆ రకమైన పరిస్థితి లేదు.
అంటే ఆయన స్వభావం ఆ విధంగా ఉంటుందా, కావాలనే రాజకీయంగా ఆ విధంగా చేస్తాడా?
అది నేను నిజంగా తప్పుపట్టను. కొన్ని సందర్భాల్లో సెన్సిటివ్ అవుతుంది. ఇప్పుడు నేను అడుగుతాం, ఇతరులు నాతో పాటు ఇంకెవరైనా ఆ టికెట్ ఆశించింటే వాళ్ళు ఎవరు ఒత్తిడిని కొంచెము ఫేస్ చేయడం కష్టమవుతుంది, సెన్సిటివ్ అవుతుంది.
చూస్తూ చూస్తూ నీకు ఇవ్వను పో అని చెప్పలేను, చెప్పలేరు. కాబట్టి వారు వారి పంతాది ఉండొచ్చు, అదే కారణమై ఉండొచ్చు తప్ప తప్పించుకునేది ఏముండదు.
అంతే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.